ఇంట జరిగే ఫంక్షన్లకు అనవసర ఆర్భాటాలకు పోకుండా సొమ్మును సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించి జన్మ సార్థకం చేసుకోవాలని పిఠాపురం బీసీ బాలికల వసతి గృహం వార్డెన్ ముమ్మిడి సత్యకుమార్ పేర్కొన్నారు.
పిఠాపురంలో గల బీసీ కాలేజ్ బాలికల వసతి గృహంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ జన్మదినం సందర్భంగా వసతి గృహంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. తొలుత విద్యార్థుల సమక్షంలో హరీష్ జన్మదిన కేక్ కట్ చేసి విద్యార్థులకు తినిపించారు. అనంతరం విద్యార్థులకు అవసరమైన ఇండోర్ క్రీడా పరికరాలు వసతి గృహం వార్డెన్ ముమ్మిడి సత్యకుమారికి అందజేశారు. ఈ సందర్భంగా సత్యకుమారి మీడియాతో మాట్లాడారు. అనంతరం జగన్నాథపురంలో జరిగిన జన్మదిన వేడుకల్లో PR college grounds users association సభ్యులు పెన్సెట్టి సురేష్ ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో హరీష్ పాల్గొన్నారు.
వెనుకబడిన తరగతుల కళాశాల బాలికల వసతి గృహం పిఠాపురం. హాస్టల్ నందు 76 మంది విద్యార్థులు ఉన్నారు. వీరికి అండ్ మాకు గ్రౌండ్ లేదు. ఇండోర్ గేమ్స్కి సంబంధించి ఏవైనా స్పోర్ట్స్ మెటీరియల్ ఇమ్మని చెప్పి నేను శ్రీ తలాటం శ్రీ హరీష్ గారిని అడగడం జరిగింది. ఆయన సహృదయంతో ఆయన ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఆయన బర్త్డే పురస్కరించుకుని ఈ స్పోర్ట్స్ మెటీరియల్ మా హాస్టల్కి ఆయన బహుకరించారు. దానికి మా హాస్టల్ నుంచి మా విద్యార్థుల తరఫున మా తరఫున ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.